రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్ ను మరొకసారి ఎంపీగా గెలిపించుకుని కరీంనగర్ చేసుకుందామన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కరీంనగర్ పద్మనాయక కళ్యాణ మండపంలో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ అధ్యక్షత వహించగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాజీ ఎంపీ బోయన్పల్లి వినోద్ కుమార్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు మేయర్ సునీల్ రావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు రాజకీయ జీవితంలో నాయకుడిగా నన్ను గెలిపించుకుంటున్న ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని ఆయన హామీ ఇచ్చారు మొన్న జరిగిన ఎన్నిక ఆషామాష ఎన్నిక కాదని కాంగ్రెస్ పార్టీ హామీలు బండి సంజయ్ సెంటిమెంట్ వ్యతిరేకతను కాదని నన్ను నాలుగోసారి గెలిపించారని గుర్తు చేసుకున్నారు గతం గతహ అన్న గంగుల భవిష్యత్తుపై దృష్టి సారించి పార్టీని మరింత బలోపేతం చేసుకుందామని సూచించారు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు కోసం కలిసికట్టుగా పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు వరి పంట వద్ద తరి పంటలు మాత్రమే వేసుకోండి అంటున్న మంత్రి పొన్నం ప్రభా మరి వరి మీరు బోనస్ ఎలా ప్రశ్నించారు తెలంగాణ రి పంటారంట్రెస్ గాలింనగర్ లో ఏ మాత్రం కనిపించలేదని కార్యకర్తలు ఆధైర్యపడవద్దని మళ్లీ మనకు మంచి రోజులు వస్తాయని పేర్కొన్నారు రెండు వేల సంవత్సరంలో ఒక మున్సిపల్ కౌన్సిలర్గా రాజకీయ అలక్టర్ చేసి దాని తర్వాత రెండు వేల ఐదులో ఒక మున్సిపల్ కార్పొరేటర్గా మున్సిపల్ కౌన్సిలర్ గెలవంగానే రెండు సార్లు కార్పొరేటర్ గెలిపించారు దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే గెలిపించారు దాని తర్వాత రెండు వేల పద్నాలుగు దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇంకెన్నిసార్లు మీరు నన్ను గెలిపించారు అందుకే ఈరోజు నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాపందు శిరస్సు వచ్చే నమస్కారం తెలియజేస్తామని చెప్పేసి నా కృతజ్ఞత మీకు చెప్పాల ఉద్దేశంతో ఈరోజు నేను మీ దగ్గరికి రావడం జరిగింది ఇంతకన్నా అదృష్టం ఏ నాయకుని కూడా రాదు ఎవరికి రాదు ఇంత అదృష్టాన్ని కలిగించింది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మా రక్తం ధార పోసైనా మీకోసం పనిచేస్తాను ఆ రోజు ఎన్నికలు చెప్పాను నా చర్మం ఇప్పుడు అవకాశం వచ్చి నా చర్మం ఒలిసి మీకు చెప్పులు కుట్టించాలను కూడా ఆ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాను ఆ రోజు ఎన్నికలు చెప్పిన ఇప్పుడు చెప్తున్నాం ఇంతకైనా రాజకీయ నాయకులకు ఏం లేదు ఈరోజు మామూలు గెలుపు మా అది ఈ గెలుపుకు కారకులు మీరు కాదా మేమా మీరే కదా ఏం గెలుపు అది ఒకవైపు కరీంనగర్లో ఒకవైపు కరీంనగర్లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఏదో ఇస్తుందని ఆలోచనలో ఉన్న సమయంలో ఒకసారి గెలిస్తేనే వ్యతిరేకత వస్తుంది రెండోసారికి వెళ్తే కూడా వ్యతిరేకత వస్తుంది మూడోసార్లు ఇంకా వ్యతిరేకత పెరుగుతూ ఉంటుంది నాలుగోసారి గంగుల గమని గోటేయాలంట వ్యతిరేకత చాలా ఉంటుంది ఎందుకంటే గాడ్ ఆల్సో కెనాట్ సాటిస్ఫై ఎవ్రీ వన్ దేవుడు కూడా అందరినీ సాటిస్ఫై చేయలేకపోతాడు అయినా వ్యతిరేకత ఉన్నా కూడా ఆ వ్యతిరేకతను కంట్రోల్ చేసింది మీరు ఆ వ్యతిరేకతను అడ్డుకున్నది మీరు ఈరోజు మీరు అడ్డుకున్నందుకే కదా నాలుగోసారి విజయం సాధించిన ఇది ఒక అంశం రెండోది కాంగ్రెస్ పార్టీ ఏదో ఇస్తుందట కదా మీరు పది సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చినాం కదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చాడు తీసుకుంటామని చెప్పేసి అలా కొంత వ్యతిరేకత రెండో వ్యతిరేకత అడ్డుకున్నది కూడా మీరే మూడోది ఒక నేషనల్ లీడర్ సార్లు బండి సంజయ్ ఓడిపోయిండు మూడోసారి ఉండంగా ఈరోజు పోటీ చేస్తుండు మొన్నే అధ్యక్ష పదవి అయింది ఆ సానుభూతి కోరలు ఆలోచిస్తుంటే ఒకవైపు బండి సంజయ్ వేవ్ నడుతూ ఉన్న కూడా దాన్ని కూడా కంట్రోల్ చేసిందంటే మీరు కాదా అంటున్నాం మేము నేను చూసిన ఒక్కొక్క కార్పొరేటర్ ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసి తిరుగుతుండే చూసినా వాళ్ళ ఎన్నికలు అంత తిరిగి లేదు వాళ్ళ ఎన్నికలు అంత తిరిగి లేదు చాయ్ తాగినరో అటుకులు అటుకుల ఏ ముఖ్యరో టిఫిన్ తెలియదు కానీ ఎన్నికల్లో గెలవాలి మనం నిలబెట్టాలే అని ఈరోజు స్ట్రాంగ్ ఒక బ్యాడ్ బ్యాడ్ బోన్గా నిలబడి గెలిపించినంటే అందుకే మీకు శిరస్సు వంచి నేను నమస్కారం చేసి అందుకోసం నేను చెప్తున్నాను ఒక కుటుంబ సభ్యునిగా మీ అందరికీ కూడా ఎన్నికలు జరిగినాయి లాస్ట్ టైం ఎన్నికల్లో చూస్తే డిస్టిక్ హెడ్ క్వార్టర్ వరంగల్ హెడ్ క్వార్టర్ టిఆర్ఎస్ ఖమ్మం హెడ్ క్వార్టర్ టిఆర్ఎస్ నిజామాబాద్ హెడ్ క్వార్టర్ టిఆర్ఎస్ కరీంనగర్ హెడ్ క్వార్టర్ టీఆర్ఎస్ ఆదిలాబాద్ ఏ హెడ్ క్వార్టర్ చూడు టీఆర్ఎస్ కానీ ఇది రాష్ట్ర మొత్తంలో టిఆర్ఎస్ హెడ్ క్వార్టర్ గెలిచింది ఒక గంగుల ఖమ్మం గారు కరీంనగర్ మాత్రమే గెలిచింది దాని కారకులు మీరు కాదా మీరే కదా ఇంత ఎఫెక్టివ్గా పని చేస్తున్నాయి కదా దాన్ని వ్యతిరేకించి కాపాడుకున్నది ప్రజా తీర్పును శిరుసాగు ఇచ్చినాం మనం స్వాగతి ఇచ్చినాం ఎండ వచ్చిన తర్వాత కంపల్సరీ మీకు చీకటి రావాలి సూర్యుడు వచ్చిన తర్వాత చంద్రుడు రావాల్సింది చంద్రుడు వచ్చిన తర్వాత సూర్యుడు రావాల్సిందే శాశ్వతంగా సూర్యుడు ఉండడు శాశ్వతంగా చంద్రుడు ఉండడు కాబట్టి ప్రజా తీర్పు స్వాగతి ఇచ్చినాం వాళ్ళు ఏదైతే రాజకీయం చేస్తూ ఉన్నారో ఆయన బహిరంగంగా చెప్పుకుంటూ మొదలు టీఆర్ఎస్ను బొంద పెడదాం మనం ఇద్దరం కలిసి పనిచేద్దామని ఇవాళ నువ్వు ఓపెన్గా చెప్తున్నావు కానీ నిన్నటి వరకు కూడా చేసిరు అదే పని నిజామాబాద్లో అదే పని చేసిరు మీరు కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికలప్పుడు అప్పుడు అదే పనిచేసారు నిన్న కూడా అదే పని పనిచేసి ఒక్కసారి డేటా తీసినట్టయితే ఇవాళ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ కాంగ్రెస్ అండ్ బీజేపీ అండర్స్టాండింగ్లో పోతా ఉన్నది ఈ విషయాన్ని మనం ప్రజల దగ్గర తీసుకుపోవాలి ఇది చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది ఎందుకు మన మీద పగెందుకున్నది అని అంటే వీళ్ళ అధినాయకత్వాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఇవి రెండు కూడా ఆంధ్ర నుండే ఆపరేట్ అవుతున్నాయి లేదా ఢిల్లీ వయా ఢిల్లీ ఆపరేట్ అవుతున్నాయి వయా గుజరాత్ ఆపరేట్ అవుతున్నాయి కాబట్టి ఈ తెలంగాణ పేరెత్తేటోళ్ళు లేకుండా చేస్తే మనది ఆడింది ఆట పాడింది పాట అవుతుంది అన్నది వాళ్ళ ఉద్దేశం ఇవాళ మనం చూస్తున్నాం పులిచింతలు కడితే రక్తం ఏరులై పారుతుంది అని చెప్పి ప్రకటించి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఆ రోజు తెలంగాణ సాధించిండ్రు ఇవాళ కట్టి రెడీగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ శ్రీశైలం లను ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు అప్పనంగా అప్పచెప్తే ఏ ఒక్క కాంగ్రెస్ ఏ ఒక్క బీజేపీ నాయకుడు మాట్లాడతలేడు లాస్ట్ టైం సంవత్సరం కింద అన్న మన చూపండి జాన్సీ స్కూల్ కానీ నుంచి కాలువ కొత్తగా ఏర్పాటు చేసి వాళ్ళకు డైరెక్ట్ వాటర్ వచ్చేటట్టు ఏర్పాటు చేసిండు కానీ ఇప్పుడు ఆ కాలనీ లత్తలు రాయసముద్రం అంటే మంచి మహాసముద్రం లెక్కు ఉండేది ఇప్పుడు మొత్తం సగం ఎండిపోయింది ఆ చెరువు కింది పంటలు మొత్తం వేయాలన్నా వద్దా అని డైలామాలో ఉన్న రైతులు మొన్నటిసారి కరెంటు కోతలు కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలేదు ఆనే ఉంటున్నారు రైతులు వాళ్ళు ఒకటే అంటున్నారు అరే మేము ఇక్కడ ఓటేయాలి కానీ కేసీఆర్ కావచ్చు అనుకున్నాం కానీ కేసీఆర్ ఓడిపోతే మాకు బాగా అనిపిస్తుంది అంటే లైవ్లో నేను ఒక రెండు మూడు విలేజ్లు తిరిగి చూసిన వాళ్ళ పరిస్థితి ఎట్లున్నాయి అంటే మళ్ళీ ఇంకటి రోజులు వచ్చినాయి మళ్ళీ మన బతుకులు గింతే గదే రాత్రిపూట పోవాలి కరెంట్ అక్కడ వండుకోవాలి ఏ నీళ్ళు రావు నీరులు రావు మన బతుకు గింతే అని అనుకుంటున్నారు ఖచ్చితంగా ఈసారి మళ్ళీ ఎంపీ ఎలక్షన్లల్లో టీఆర్ఎస్కి ఓటేసి మేము మన బరాబర్ మళ్ళీ కేసీఆర్ వెంట ఉంటాం